నమస్కారం అందరికీ, welcome back to our channel Sweet Basha. నిన్న మనం చేసిన వీడియోకి అయితే మస్తు అంటే మస్తు సపోర్ట్ ఇచ్చారు. ఇక దానికైతే మధ్యలో ఫుల్ ఖుషి అయిపోయింది. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఈ రోజు మరికొత్త కంటెంట్ తో మీ ముందుకు వచ్చినాము. అదేంటంటే ఇంతకు ముందుకు పెళ్ళాం ఉండగా వేరే పెళ్ళాం నుంచి ఉంటే కథ ఎట్లుంటుందని అది పార్ట్ థర్టీన్ వరకు తీసుకొచ్చినాం కదా, అది కంటిన్యూషన్ పార్ట్ ఫోర్టీన్. అట్లనే కంటిన్యూగా సిరీస్ చేయండి అని చాలా మంది కామెంట్లు చేశారు కాబట్టి గా పార్ట్ ఫోర్టీన్ మీకోసం తీసుకొచ్చాము. చాలా ఇంట్రెస్టింగ్ గా చాలా ఫన్నీగా ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సరే సరే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఇక నిన్న మొన్న చేసిన వీడియో కంటిన్యూ చేద్దామంటే దానికి సపోర్ట్ రాలేదు మన సబ్స్క్రైబర్ నుంచి కానీ మన కొత్త ఎవరైనా వీడియో చూసిన వాళ్ళ నుంచి కూడా మాకు సపోర్ట్ అనేది అనిపించలేదు. ఇంతకుముందు చేసిన వీడియోని కంటిన్యూ చేయండి, ఎందుకు ఆపేసారు అని చాలా మంది అడిగారు కాబట్టి అది కంటిన్యూషన్ పార్ట్ మేము ముందు తీసుకొచ్చాము. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయండి. అమ్మో మన పెంటక్కన అన్నీ చూస్తుంది, ఇది ఎంతసేపు మాట్లాడుతుంది మన సబ్స్క్రైబర్లతో. సరే సరే లేట్ చేయకుండా వీడియో చూద్దాం పదండి. సరిత ఉన్నావా అమ్మ ఇంట్లో? ఇంట్లోనే ఉన్నది, నేను ఇంట్లో ఉండకపోతే ఎక్కడ పోతా గానీ. ఏమైంది ఇంత పొద్దుగాల వచ్చినావు? ఏం లేదు బిడ్డ, కూర వండామంటే మచ్చం లేదు, కారం పొడి అంతా అయిపోయింది. మన కిలో రెండు కిలోలు తీసుకొని పట్టించిన ఎన్ని రోజులు వచ్చినట్టు అనిపించలేదు రా. ఇక మళ్ళీ నాలుగైదు కిలోలు తీసుకొని పట్టిస్తాను ఏంటట్టుంది కానీ ఒక గిలాసు కారం పొడి పెట్టమ్మా, మళ్ళీ నేను పట్టించినాక పెడతా గానీ. సరే చిన్నమ్మ పెడుతుంది. ఇక నాలుగుల దగ్గర పడ్డది గిలాసు కారం పొడి ఏమెళ్తుందో వెళ్ళదో కానీ సగం గిలాసు చిన్న గిలాసు పెడుతుంది చిన్నమ్మ. అయ్యో నీకు దగ్గర పడ్డదా అమ్మ, మళ్ళీ నీకు లేకపోతే ఎందుకు బాధ, ఏమవుతుంది మరి, వేరే వాళ్ళ దగ్గర గలత దగ్గర నన్ను అడుకొచ్చుకుంటా. ఇంకా బద్మాష్ దాని పేరు గిడ చెప్పకు చిన్నమ్మ, నాకు ఒళ్ళు మంతుంది దాని పేరు తీస్తేనే ఏం నన్ను అడుకొచ్చుకోగాని ఇక దాని పేరు నా ఇంట్లో తీయకు, నా దగ్గర మాట్లాడకు దాని గురించి. అయ్యో తప్పైంది బిడ్డ, నేను కావాలని అనలేదు కానీ ఇక సడన్ గా నోరు జారింది. ఎంత దోస్తాన్ని చేస్తుంటే మన ముగ్గురం కలిసి మెలిసి మంచి ఒకరి బాధలు ఒకరు చెప్పుకుంటుంటే నిమ్మలంగా ఉంటుంటిమి. ఆ బద్మాషికి ఇంత అన్యాయం చేస్తాడు అనుకోలేదు కదా. ఇక పోనీ చిన్నమ్మ, పొద్దు పొద్దుగల దాని గురించి ఎందుకు మనం కానీ ఇక దాని గురించి మాట్లాడు మనదే పెద్ద తప్పు. దాన్ని ఎన్ని దినాల సంది ఎంత నమ్మినాము, తోడబుట్టిన తోడ చెల్లెలక చూసుకున్నా ఏదంటే అది ఇచ్చినా, కూరగాయలకు సరిగా తిండి లేకపోతే కూడా మా ఇంట్లో తీసుకోపో చెల్లె అని చెప్పేదాన్ని. అది ఇంత మోసం చేస్తుంది, ఇంత అన్యాయం చేస్తుంది అనుకోలే అక్క అని ఏమనుకున్నా సరే పోయేమో పోయేమో ఏం తెలియనట్టే ఉండేది. మళ్ళా ఇంత కాడికి తెచ్చినాక ఎన్ని దినాల సంది ఎన్ని దినాల సంది నడుస్తుందో కానీ ఎన్ని దినాల సంది నాకు కప్పి కప్పి ఎంత మోసం చేసిర్రు చూడక్క. కౌశల్య మనం ఏది కొనుక్కుంటుంది ఏది తీసుకుంటుంది, ఏ పాపం పోనీ దాని మొగడు ఇక్కడ ఉండడు కదా, ఏం చేస్తాడు ఏం కథ, తింటారో తినరో పోరలు అని ఏదంటే అది ఇచ్చేది. దానికి ఇంత నియది లేకుండా ఎంత మోసం చేసింది చూడు మనల్ని. అవుగాని అయ్యలా ఫోన్ చేసి దాని మొగనికి చెప్తివా చెల్లె, మరి ఏమన్నాడు దాని మొగడు? ఆ అయ్యలా ఫోన్ చేసి చెప్తే కాక ఫోన్ చేసి చెప్పినాడేమో మస్తు సీరియస్ అయిండు పోరడు. ఇట్లా గిట్ల సంగతి అయ్యా, మరి నీ పిల్లము ఊర్లో ఉండాలి, మేము ఉండాలా మీరు ఉంటారా, మరి ఎట్ల ఎట్ల సంగతి గిట్లా బద్మాష్ లెక్కలు చేస్తుంది, బతికొచ్చిన వాళ్ళు బతికొచ్చిన వాళ్ళు తీరుగానే ఉండాలని రెండు మూడు మాటలు బాగానే అన్నా. అంటే పోనీ అక్క తప్పైంది తప్పైంది, దాని పని ఎట్లా చేస్తా చూడు, ఇంటికి వచ్చినాక అదేమో కథలు పడుతుంది, ఏమైనా బిజీ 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 వస్తుంది ఫోను. ఎవరితో మాట్లాడుతున్నా అంటే మా అక్కతో మా చెల్లెతో మాట్లాడుతున్నా. అయ్యో ఫోన్ మాట్లాడితే ఏమైనా బాధ అవుతుందా నీకు అని నన్నే బెదిరిస్తుంది అక్క. పోనీ అక్క నేను దూరం వచ్చి బతుకుతున్నా, నా పిల్లల కోసము కష్టం చేసి అలా మంచిగా సాదాలని ఇక్కడ వచ్చి బతుకుతున్నా అక్క, పోని పోని అని ఇక పాపం బాధగా మాట్లాడింది. దాని మీద లెస్స కోపంతో మాట్లాడింది అక్క. ఇక ఇప్పుడేమో చల్లబడ్డాడంటే పోరాడు. ఇంటికి వచ్చినాక దాని పని ఎట్లా చేస్తా అంటే అట్లా చేస్తాను అన్నాడా. వచ్చినాక నల్లి లెక్కుండా అక్క, ఏం తెలియని ఎర్రి పిల్లగాని లెక్కుండు, దానికే భయపడుతుంది, గజ గజ వణుకుతుండు. నేనెందుకు పోయినా దాని ఇంటికి అని మొన్న వాళ్ళ ఇంటి ముందరికని మా అమ్మ నేను ఇక బస్ స్టాప్ కాడ మా అమ్మని బస్ ఎక్కిద్దామని పోతుంటే ఓ ఏమో ఇంత బెదిరిస్తుంది అనుకున్న వాళ్ళని చెయ్యాన్ని ఓయమ్మ గచ్చి నొక్కిపిస్తున్నట్టు ఇట్లా చిటికేస్తే రావాలంట. అయ్యో ఎంతసేపు నేను చూసేది, సిగ్గు లేదా శరం లేదా అని ఏ మాటలు తిడుతుంది అక్క మొగన్ని. గసంటి బద్మాష్ దానికి గిసంటి బద్మాష్ లెక్కలు వస్తాయి అక్క. ఎన్ని దినాల సంధి ఎంత భయపడకుండా బతుకుతాం మన మొగనికి, అది ఇంత భయం లేదు ఏం లేదు. మొగన్ మీద ఎంత రుబాబుగా బందోబస్తుగా మాట్లాడుతుంది, సిగ్గు తప్పింది దానికి అంత రుబాబు ఏడికైనా ఉందో అక్క. బతుకొచ్చిన వీటికి గిట్లనే కథలు పడుతుంటారు, ఇంత ధైర్యం ఉంటది పెంటక్క. ఓయమ్మో గా ధైర్యం ఇక్కడ ధైర్యం తల్లి మనకు లేదు తల్లి, మొగన్ మీద గంత జబర్దస్త్ మాట్లాడు. అవు చెల్లి చూస్తాను ఎట్లా నల్లి లెక్కుంది, ఏం తెలియని ఎర్రి పిల్ల లెక్కుంది, కానీ చాలా కథలు ఉన్నాయి చెల్లి దాని దగ్గర. ఓయమ్మ ఓయమ్మ ఎంతగానం నమ్మినామంటే అంతగానం నమ్మినాం దాన్ని. ఓయమ్మ ఓయమ్మ కాదమ్మా మొగన్ని తాగోతోని చేసింది బాగా. అడేమైనా అక్కడిక్కడ తిరిగి వస్తాడు, తాగుతాడు, వచ్చి వంటాడు, రెండు మూడు మాటలు దాన్ని తిడతాడు. సరే తిడితే ఏం చేసేది అది, ఏ ఈడేంది నన్ను వీకేది అనుకుంటట్టుంది. ఇక తాగింది చూసి వంటడుగా పండంగా దీని కథ ఏందో దీని ఇక్కడ కథలు పడుతుంటది. ఇక అవన్నీ మొగనికే నేర్ప చెల్లె. ఆడేమో ఉత్త డబ్బా ఫోన్ చెల్లి అంటే గిత్తత్తుంది, ఏదో డబ్బా ఫోన్ వాడుతున్నాడేమో. ఇదేమో ఇంత పెద్ద టచ్ ఫోన్, వాట్సాప్ అంట, వీడియో కాల్ అంట, ఎప్పుడు చెవులు ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటది. గుయా గుయా అంత చెల్లె. మొన్న ఎరుక కూలికి వచ్చింది నా ఎంబటి, ఏంటి పోరి పని చేయకుండా గుయా గుయా తగిలినావంటే ఆ చేస్తే మీరైతే ఏ రాదు అని మా మీదకే సీరియస్ అవుతుంది. ఆ సేటు గిట్ల వచ్చి బాగానే తిట్టిండు, ఏందమ్మా నువ్వు పనికి వచ్చినావా, ఫోన్ మాట్లాడుకొచ్చినావా, అసలు పనికి రాకుండా ఇంట్లోనే మూసుకొని ఉండాలి అని రెండు మూడు మాటలు అనేసరికి ఈ ఫోన్ పెట్టేసి బ్యాగ్ తీసుకొచ్చుకుంది. మళ్ళీ అన్నం తింటప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసింది అమ్మ గుయా గుయా నీ మొగంతోనే మాట్లాడుతున్నట్టు చెల్లి ఆ సిగ్గు తప్పింది. అక్క నా మొగంతోనే మాట్లాడొచ్చు, ఆ సిగ్గు తప్పినాడు ఎన్నడు. అప్పుడేమో పిల్లలు మేము అందరం ఒకటే సోఫాల పండుకునేది, అందరం కింద సాపేసుకొని.
ఏమంట ఈ ఫోన్లు అలవాటు అయిందో, దానికి ఏమంట అలవాటు అయిందో, అప్పటి సంధి మాతో అందరితో కలిసి పండుడే పోయింది. ఏమైనా లోపల అర్రలా ఇగో నాలుగైదు బొంతలు వేసుకుంటాడు కింద మెత్తగుంటట్టు. ఇక గుయ్యా గుయ్యా ఫోన్ చెవుకాడ పెట్టుకొని ఏం మాట్లాడతాడు ఏం మాట్లాడతాడు అట్లా మాట్లాడతాడు. నాకు ఒకనాడు మాపటిలో ఒకటి గంటలకు మేలుకొచ్చింది పెంటక్క, ఏంద్రా గుయ్యా గుయ్యా సప్పుడు వస్తుంది అరలకించి, ఈ మనిషి ఉండా లేడా, మరి పోరగాళ్ళు ఎవరన్నా పోయి ఆయన దగ్గర వండుకుర్రా అని డోర్ కుళ్ళ వేసి చూసేసరికి ఓ అమ్మ బొంత నిండా కప్పుకుండు గుయ్యా గుయ్యా చదివిండు. నేను ఏం తెలంటే మళ్ళా డోర్ మెల్లగా దగ్గరికి వేసి పోయినా. మళ్ళీ తెల్లారి ఏందయ్యా ఆయన ఫోన్ మాట్లాడుతున్నావు నైట్ పూట, కళ్ళు చూడు ఎర్రగా అయినాయి, నిద్ర కాసుడు ఎందుకనంటే, ఏ ఏం లేదే ఇక మాపటికి మా సారుగాడు ఫోన్ చేసిండు, రేపు ఏదో మీటింగ్ ఉందంట అటు పోవాలంటే ఇక చలి పెడుతుందని బొంత కప్పుకొని మాట్లాడింది అని కథలు పడుకుంటా అట్లా సాకులు చెప్పిండు అక్క. నాకు ఎంత మోసం చేస్తుండాడు, ఏం చేయాలి ఏం కథ, మరి ఎప్పటికైనా మానేస్తాడా ఇంకా నడిపిస్తాడో పెంటక్క, నాకు ఏం అర్థమైతలేదు, నా జీవితం ఆగం చేస్తుండా సిగ్గు తప్పినోడు. ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడతా చెల్లె, ఇంతమందిని ఇన్ని మాటలు అన్నాక ఇక సిగ్గు లేకుండా మాట్లాడేదానికి ఇక దానికి ఎట్లా చేయాలంటే అట్లా చేయాలి చెల్లె. అలాంటిది మళ్ళీ గీసంటే శాతం చేసింది అనుకో ఊరు నుంచే కొట్ట బయట తెంకపోతట్టు తిట్టాలి, మాటలు కొట్టాలి, ఎవడేమనుకున్నా సరే. ఊర్లో నలుగురిని పిలిచి గిట్ల గిట్ల సంగతి అయ్యా మరి ఏం చేస్తారు, ఇంత తిట్టినాం కొట్టినాం అయినా గిట్ల తింటలేదు, మరి నా మొగడు నాగం చేస్తుందని నువ్వు నలుగురిలో చెప్తేనే అప్పుడు అది చక్కగా అయి ఊరు ఇచ్చిపెట్టి పోతుంది. అప్పుడు నీ మొగడు నీ మాట వినుకుంటే చక్కగా అవుతాడు చెల్లె, లేకపోతే ఆ కథ కాదు తీరదు. ఇక మొన్న మీ అయ్య మీ అమ్మ వచ్చి బాగానే చెప్పిరుగా, ఆయనకి అప్పటికైనా మారితే మంచిది. గంత మంచి అత్తమామ ఉన్నాక, గింత మంచి పిల్లలు ఉన్నాక, పిల్లలు ఉన్నాక, ముద్దు ముద్దు పిల్లలు ఉన్నాక ఏం రోగం వచ్చిందిగా పోరగానికి, దాని ఎమ్మటి పడ్డాడు. అది చూస్తానికి ఏం ముద్దుగుంది చెల్లె, చీర కడితే అందం ఉండదు, ఏమనగా మగోళ్ళు లేక పంజాబ్ డ్రెస్సులు దాన్ని వేసుకుంటే రుయ్య రుయ్య తిరుగుతుంది, ఆ జుట్టు కట్టుకో శాత కాదు, అదేం మనిషి ఏం కథను, నీ మొగనికి ఏం తక్కువ నువ్వు అంత ముద్దుగుండు పోరడు కాదా ఎమ్మటి పడుతుందంటే ఫోన్ కన్నా చెప్పి సిగ్గుపోతట్టుంది చెల్లె. ఏం చేస్తావో ఏమో తల్లి, నాకైతే ఏం అర్థమైతలేదు, గాదాన్ని ఇంటి ఎట్లా పోతుండో నీ మొగడు. ఓ చూసినావుగా పెంటక్క, నువ్వు ఏ కాలమైనా దగ్గరకు వచ్చి మాట్లాడబట్టి ఇప్పుడే వస్తేనే పాల ప్యాకెట్ తీసుకొని వస్తానన్నాడు. అక్కడనే వేయించుడు, ఎక్కడ పోతే అక్కడనే పోతాడు. ఎవడన్నా దోస్తులు కలిస్తే అంతో కూర్చొని మాట్లాడతాడు. మరి డ్యూటీకి పోయే టైం అయిందయ్యా, నిన్న సంది పోతానన్నాడు, నిన్న పోలే, మరి ఇయ్యాల సందన పో అయ్యా, ఇక నిన్న అంటే జర పానం శాతనైతే లేదని అన్నావంటే సరే నేను ఇయ్యాల పోతానన్నాడు. అగో డ్యూటీ టైం ఇంక ఇరవై నిమిషాలు ఉంది, మరి వచ్చి ఎప్పుడు తానం చేస్తాడు, ఎప్పుడు టిఫిన్ కట్టుకొని పోతాడు, ఎప్పుడు తింటాడు. అగో కానీ గట్ల నడుస్తుంది అక్క. మళ్ళీ ఏడ కూర్చొని ఫోన్ మాట్లాడుకుంటూ కూర్చుండో ఏం కథనో, లేకపోతే అదే నన్ను కలిసిందో దాన్ని చూసుకుంటూ నిలబడ్డాడో ఏం కథనో పెంటక్క.
ఓన్కని చెప్తే నా సిగ్గు పోతట్టుంది. ఎంత అని చెప్పు చెప్పు మా అమ్మగారికి ఇట్లా వాళ్ళకి చెప్పి చెప్పి వాళ్ళు లాస్ట్గా ఉన్నారు. ఇక మొన్నొచ్చి గట్టి గట్టిగా మాట్లాడిపోయింది మా అయ్య. మళ్ళీ సారి ఇట్లాంటి సంగతి తెలిస్తే ఇక మంచిగా ఉండదు, మాకు పోలీసు వాళ్ళు తెలిసిన వాళ్ళు. ఇక నీ కథ ఎట్లా ఏపియాలో అట్లా ఏపిస్తా, నా బిడ్డ నా ఇంటికి తీసుకుపోతాను బాగానే బెదిరించిండు పెంటక్క. అయినా ఇట్లా సిగ్గు రాకపోతే ఇక ఆయన ఇష్టము, ఆ సంసారము ఆ జీవితం ఆడే ఆగం చేసుకున్నట్టు అవుతుంది. ఈ పిల్లల్ని ఇట్లా ఏం చేసి పెట్టిపోతా, మరి ఏం చేసుకుంటాడో ఏం కథనో ఇక ఆయన ఇష్టము. అవు చెల్లె, నేను వస్తప్పుడు ఆ కౌంటర్ల దుకాణం ముందట పాల ప్యాకెట్ తీసుకొని నిలబడ్డాడు. ఇక వస్తాడమని పెళ్ళం ఉన్నదయ్యా అంటే ఆ ఉంది ఉంది పో అని అన్నాడు. ఇక సపదాకటి వచ్చిన మళ్ళీ ఎక్కడ మళ్ళీండు ఏం కథ నేను చూడలే చెల్లె. ఈ కాలమై నేను ఇంతసేపు అవుతుంది నీతో మాట్లాడబట్టి ఇంకా వస్తలేడుగా, మరి ఎక్కడ పోయిండో ఏం కథను. సరే సరే తీ బిడ్డ, నాకు కూర వండే టైం అవుతుంది, కూర పొయ్యి మీద వేయాలరా, కూర దగ్గర నన్ను కారం పొడి ఆడుకోతా, లేకపోతే ఆ కౌంటర్ల దుకాణం మీద వంకొని పోతారా ఒక చిన్న ప్యాకెట్ కారం పొడి పట్టించేదాకా, మళ్ళీ పని తీరినాక వచ్చి మాట్లాడితే తీ బిడ్డ, నువ్వు ఎక్కువ ఆలోచించకాని గురించి. ఇక ఆడు ఆ జీవితం ఆగం తీసుకోవాలంటే ఇక నచ్చిన తీరు చేసుకుంటాడు, లేకపోతే ఏమన్నా కానీ బిడ్డ ఇక నువ్వు వాని గురించి ఆలోచించక చూడు. బొక్కోలు ఎట్లయినా నువ్వు పీకర్ పెట్టుకొని పెట్టుకొని నువ్వు నిమ్మలంగా రెండు ముద్దలు ఏదో మంచిగా తిని నిమ్మలంగా పడుకొని ఉండు. ఏమైనా ఆయన గురించి ఆలోచిస్తే ఏమైతే చెప్పు, మన పానమే నుక్సాన్ అవుతుంది. ఆడు మంచిగానే ఉంటాడు, నువ్వు వండే తిండి కమ్మ తింటాడు పంటాడు, ఇక దాంతో మాట్లాడతాడు. అందుకే ఎక్కువ ఆలోచించకు. ఆ జీవితం ఆ సంసారం ఆగం చేసుకుంటట్టు తీరైతే ఇక ఆడు గంగలో కలిసిపోని ఏమన్నా కానీ ఆంటే ఆగమవుతుంది అనేది ఏం ఆగం కాదుగా. ఊకో బిడ్డ, సరే సరే పని తిన్నాక వస్తా తినాని. ఏమో పో పెంటక్క, ఎంత గట్టిగా అనుకుంటా మనసులా, ఏ ఇక ఆయన గురించి ఆలోచించొద్దు, ఇక చావాడైతుంది వస్తాడేమో గానీ నా పిల్లల గురించి నా గురించి ఆలోచించాలనుకుంటా గానీ ఎంత ఊకుందామన్న పానం ఒప్పుతలేదు పెంటక్క. ఏం చేయాలి, వీడు ఇంతగానం ఉండి ఉండి ఇట్లా మోసం చేశాడు అనుకోలేదు రా నేను. నా అమ్మగారు ఏం తక్కువ ఇచ్చిండ్రని అన్ని ఇందాల పెట్టిచ్చిర్రు, నాకేం తక్కువ ఉంది, అన్ని ఇందాల మంచిగానే పని చేస్తా, మంచిగానే సంసారం తీర్చిదిద్దుతా. అసిగిర పిల్లనికి మరి ఏం లోటైందో ఏం కథను, దాని ఇంట పడ్డాడు, దాన్ని ఉంచుకుండు, ఓన్కని ఎప్పుడు సిగ్గుపోతట్టుంది. నా సంసారం అంతా పాడు చేస్తుంది లంజది, ఎక్కడితో ఊర్లో బతికొచ్చింది లంజది, నా జీవితం అంతా ఆగం చేస్తుంది, నా మొగన్నంతా దాని దిక్కు మలుపుకుంది, దాని ఇంట్లో మన్ను పోయి అది ఎక్కడికి వచ్చి తలకబడ్డదు. సరే సరే పో పెంటక్క, నీకు కూరుండే టైం అవుతుంది అట్టుగా, సరే సరే పోయి రాపో. ఊకో ఊకో మమ్మీ, ఇక ఆలోచించి ఆలోచించి నువ్వే దిక్కరికి అవుతావురా. ఇక వాళ్ళు బాగానే ఉంటారు, అందరు బాగానే ఉంటారు, నీ పానమే లుక్సాన్ అవుతుంది. ఊకో అమ్మ ఊకో, నేను జర ఆయనకు వచ్చి మాట్లాడతా గాని. సరే పోయి రాపో.
ఓ అమ్మా, ఏకన్నా పోతున్నట్టు దబా దబా ఉరుకుతున్నట్టున్నావుగా.
ఎక్కడుందయ్యా పోయేది, ఎక్కడ లేదు. ఇక మీ అన్నకు పని టైం అవుతుంది, కూర వందామంటే కారం పొడి లేదు అని పెళ్ళాం దగ్గర పోయి ఆడుకుందామని పోతే కారం పొడి మొత్తం లేదు పెంటక్క, ఇంకా రెండు రోజులకు అయితట్టుంది, నేను కాయలు తీసుకొని పట్టించేదాకా కావాలి అని అనగానే సరే తీరా మరి నేను దుఃఖం మీద కొనుక్కొని పోతుంది అని మళ్ళీ మళ్ళీ వచ్చిన పిల్లగా, నువ్వు ఎక్కడ పోతున్నావు, ఏమో కవర్ లేదా పట్టుకున్నట్టు, చికెనా మటనా, మా చెల్లెకి ఏం కొంచబోతున్నావు?
చికెన్ లేదు, మటన్ లేదు వదినే, ఇక పైసలు లేవు. పైసలు ఉంటే తీసుకుపోతుంటి కానీ పాల ప్యాకెట్ తీసుకోరమ్మన్నది, ఇక తీసుకొని పోతున్నా. ఇక నేనేం షాయ్ తాగా, మీ చెల్లెనే రోజు పాల ప్యాకెట్ ఉండాలి. ఆమె షాయ్ లేనిది ఆమెకు దినమే గడవది.
అవ్వయ్యా పోరి షాయి ఏందే ఉండదు, ఇక బాగా నెత్తిన వస్తుందంట. ఏం ఆలోచన పెట్టుకుంటుందో ఏం కథనో, తమా బక్కగా అవుతుంది. ఏం పికర్ పెట్టుకుంటుందో ఏం కథనో, దగ్గరకు అవుతుందయ్యా పిల్ల. ఇక నెత్తిన వస్తుంది, ఊకే రోజుకు నాలుగైదు సార్లు షాయి తాగుతుందంట. మరి మంచి మంచి తిండి పెడతా కదా ఆ పోరికి, ఎట్లా బొక్కలు ఎట్లయితుంది చూసినావుగా.
నేనైనా ఎంతగానో చెప్పాలి వదినే, చెప్పి చెప్పి ఆష్టగున్నా. ఊకేవే ఆ పని ఎట్లున్నది అట్లా పెట్టు, మా అమ్మ ఇంత పని నువ్వు ఇంత పని చేసుకొని ఉండుర్రి అంటే పని అంతా పొద్దుగాల ఆరు గంటల వరకు అంత పని తీరుకొని ఇక కూర్చుంటే తిండి తినదు, పాడు చేయదు. చెప్పి చెప్పి నాకే ఆష్ట వస్తుంది వదినే. ఆడ సగం పని పెట్టి మా అమ్మ నువ్వు కలిసి చేసుకోరి అంటే ఎంత చెప్పినా వినదు. ఆ ఆమెడ చేస్తే తీయి, ఆమెకు శాతనైతే అది అని అంటది. ఇక గట్ల చెప్పినా కష్టమే, ఏం చెయ్యకే అని చెప్పినా కష్టమే, చెయ్యి అని చెప్పినా కష్టమే, ఎట్లా చెప్పినా కష్టమే వదినే ఆమెతోని. ఇక ఏం ఆలోచన పెట్టుకుందో ఏం కథనో ఆమెకే తెలుసమ్మా. అడగకపోయినావు మనం మీ చెల్లెను.
ఎంత అయినా పోరి చెప్తాది, దాని మనసులో ఉన్నది మనసులో ఉంచుకుంటది అయ్యా, ఏ ఒక్క మాట బయటికి చెప్పుకోదు కానీ మీదకైతే నవ్వుకుంటా ముడుచుకుంటూనే కనిపిస్తుంది. ఆ పోరి ఏం పోరో ఏం కథనో, ఏమైందమ్మా తిండి తింటే కాదాగో ఎట్లా ఇసుకమైన చూడు బొక్కలు బయట పడుతున్నాయి అంటే ఆ ఎట్లా అట్లా తీయి, ఇంకా నా ముఖానికి పోయమ్మ అందంగా ఉండి ఏం చేసేది ఉంది అట్లా ఇట్లా అంటుందయ్యా. ఈ మధ్యలో ఏదో సూటిపోటు మాటలు ఎట్లా మాట్లాడుతుంది పిల్ల, మరి ఏమైందో ఏం కథనో, ఏమైందే జర పానం సర్లేదా లేకపోతే ఏమైనా బాధ ఉందా అంటే ఒక్క మాట మనసు ఇప్పు బయటికి చెప్పదంటే మరి ఏమైతుందో ఏం కథనో. మరి నన్ను దవాఖాన కన్నా ఎక్కడన్నా దేవుళ్ళ దగ్గర కన్నా తీసుకోపోకపోయినవయ్యా, పాపం తమాం ఎట్టయితుంది చూడా పోరి.
ఎంత దేవుళ్ళ కాడ తీసుకుపోయినా దవాఖానలకు తీసుకుపోయినా చక్కగా కాదు కానీ ఇక దాని దగ్గరనే ఉంది కథలన్నీ. అరే దేని గురించి ఆలోచించకే, అయింది ఏదో అయిపోయింది అని అంటే కూడా ఈయనది అదే పని మనసులో పెట్టుకుంటుంది. ఒకటే పని దాని గురించి ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ కూర్చుంటుంది. తిండి తినదు, పాడు తినదు. ఏమైనా వన్య బువ్వ రోజు ఎట్లుంటుంది అట్లా పడేస్తుంది. ఏమనాలో దాన్ని నాకు ఏం అర్థమవుతలేదు వదినే. ఇక చెప్పుకుంటే ఇక నా సిగ్గే పోతట్టుంది, ఎవరన్నా చూస్తే నన్నే తిడతారు. ఆ పోరికి మంచి తిండి పెడితే కాదా, అది కాదా, ఇది కాదా అని. ఇక వాళ్ళ అయ్య మొన్న ఫోన్ చేసి జర మంచిగా తిండి పెట్టయ్యా, ఆ పిల్ల ఎట్లయితుందని నన్ను తిడుతుండు. ఇక రెండు మూడు మాటలు బాగానే తిట్టినా. అరే నువ్వు వీడికి వచ్చి చూడు, నేను ఏమేమి తిండి తెస్తా ఏం కథ చూడు అని రెండు మూడు మాటలు గట్టిగా అనగానే ఫోన్ పెట్టేసిండు వాళ్ళ అయ్యా. ఇక దీనికి చెప్తుంటేనేమో అర్థం కాదు. ఏమైనా నేను మంచి మంచి తిండి తెస్తా, పండ్లు తెస్తా పోరగాళ్ళకు తింటానికి దాని శాత కాకుండా నన్ను బదలం చేస్తుంది. ఏం చేయాలో వదినే?
ఇంట్లో గిట్లా ఏం సామాన్ లేదంట, మరి చేసుకుంటానికి ఏం లేవక్క ఏం చేసుకోవాలి అని అంటుంది. మరి ఏం తెస్తలేవా అయ్యా మా చెల్లెకు నువ్వు?
ఎందుకు దేని వదినే, ఎప్పుడు అడ్వాన్స్ తెచ్చి పెడతా, డబ్బాల నిండా సామాను ఉంటుంది, ఏ డబ్బా ఖాళీగా ఉండదు. కానీ ఈ రెండు నెలల సంధి తెస్తలేను, ఇక చేతిలో పైసలు ఉంటలేవు, పనికి పోతలేను, ఇక జర్ర ఇంకా అయిందని తెస్తలేను. ఇన్ని దినాల సంధి ఓ అమ్మ మస్తుగా తెస్తుంటే నచ్చిన తిండి పెడుతుంటే పిల్లలకు, ఆమెకు, మా అమ్మకి ఇట్లా నచ్చిన తిండి తింటుంటే కానీ ఇక పైసలు లేక ఇంకా ముందు ఆడాల్సి వస్తుంది వదినే. ఏమంటుంది నీతో చెప్తున్నా అది సామాన్ లేవని.
ఆ సామాన్లు లేవని ఏం చెప్పలేదు కానీ తిన్నవా అమ్మ, ఏం టిఫిన్ చేసావంటే ఇక అప్పుడేమో ఉప్మా చేసిన, దోశలు చేసిన, పిల్లలకు అవి చేసిన ఇవి చేసిన అనేది. ఇప్పుడేమో ఏ ఏం చేయలే అక్క, ఇక అన్నమే ఉంటున్నానంటే నేనే అర్థం చేసుకున్నా, పోరి ఏ మాట బయట పెట్టదయ్యా, నేనే అర్థం చేసుకుని ఇక సామాన్లు లేనట్టువి అందుకే చేస్తలేనట్టుంది అని అనుకున్నా. కానీ మరి నువ్వు పని పోకుంటే ఎట్లకైనా పైసలు వస్తాయి, ఎట్లా సంసారం వెళ్తుంది అయ్యా, బాగానే ఉన్నావు, నేను ఇట్లా చూస్తున్నా రెండు మూడు నెలల సమయం ఏమైనా ఇంటికానే కనిపిస్తున్నావు. మరి అట్లయితే ఇప్పుడు పిల్లలు చదువుకుంటారు, ఫీజులు ఎట్లకైనా వెళ్తాయి, సంసారం ఎట్లా గడుస్తుంది ఏమో అయ్యా నీకే తెలుసు. ఇప్పుడే ఈడు తప్పి నాది. అగో మీ అన్న అసుంటాడు ముసలోడు అయ్యిండు, రోజు పని పోతాడు, కూలి పోకుండా ఖాళీ ఉంటే ఆయనకు ఎటటనో అవుతుందంట పానము. అగో గసుంటోడు రోజు కూలిపోతుంది, నీకేమైందయ్యా పని పోకుండా ఇంటికాడ ఉలాం తిరుగుతున్నావు?
ఆ పోత పోత జర పాత పని కాడ లొల్లి అయింది వదినే. ఇక అందుకే కొత్త పని చూసుకుందాం అనుకున్నా. పోత పోత గదే పని లేకనే పైసలు ఇంకా ముందు అవుతుంది. ఇక చూసుకుంటున్నా చూసుకుంటున్నా నిన్ననే పోదాం అనుకున్నా కానీ ఇక మళ్ళీ పానం సరిలేదు. ఇవాళ పోదాం అనుకున్న టైం అయిపోయిందిగా. ఇక రేపటి సంద లేకపోతే సోమవారం సందన రోజు పోతా.
పని పోతేనే వెళ్తుందయ్యా, ఇక ఉత్త ఉలాం తిరిగితే ఎట్లా వెళ్తా చెప్పు, సంసారం ఎట్లా గడుస్తుంది చెప్పు. ఇక మీ అమ్మ మీ అయ్య నీ దగ్గరనే తింటారు, ఇక వాళ్ళకి వెళ్ళది తీయాలన్నా, తిండి పెట్టాలన్నా, నీకు పిల్లలు ఇక పిల్లలు ఉన్న దగ్గర ఇన్ని పైసలు ఎప్పుడు పక్కకు ఉండాలి, ఎప్పుడు ఏమయ్యేది తెలియదు. ఎన్ని పిల్లము నువ్వు, ఈ సంసారం మంచిగా ఉండాలంటే ఇక పైసలు ఉండాలి, పైసలు ఉంటే ఏదో ఒకటి నచ్చినది కొంటాము, నచ్చినది తింటాము, మంచిగా నిమ్మలంగా ఉంటాము. ఇక పానం నిమ్మలంగా లేనిది ఏముంటుంది చెప్పు. అందుకే అప్పుడు మంచి డ్యూటీ ఉండే ఇరవై ముప్పై వేల జీతం ఇచ్చి పెట్టుకొని ఎందుకు తిరుగుతుండ్రా పోరడా అని ఊర్లో అందరూ అనుకుంటుర్రు. ఇక లొల్లైనా అది పని కాడా, సరే సరే లొల్లైనా వేరే పని చూసుకో అయ్యా.
ఆ గదే వదినే, ఇక వేరే పని చూసుకుంటున్నా. ఇక పోవాలి సోమవారం సంది పోతా. ఇక ఇంటికాడ ఉంటే కూడా ఎక్కడ టైం పాస్ అయితలేదు. ఇక ఫోన్ చూసి చూసి కండ్లన్నీ గుంజుతున్నాయి. ఇక మీ చెల్లె కండ్లన్నీ నా మీదనే ఉంటాయి. ఇక పని పోడు ఏమైనా ఊర్లో తిరుగుతాడు పంతడు అని ఇక ఆమెకి ఇట్లా యాష్టగా ఉంటుంది నా మీద. ఇక నిమ్మలంగా పని పోతే పొద్దుగల పోయి మాపటికి వస్తే అప్పుడు ఏ లొల్లి ఉండదు. ఇక పోత పోత చూసుకున్నా పోయి వస్తా ఇక.
సరే సరే పోయ్యా ఇంటికి. ఇక ఇప్పటిదాకా అన్నది పాల ప్యాకెట్ తెమ్మని ఊర్లోకి పంపించినావు, ఇంకా వస్తలేడు, ఏ కాలమై ఆయన డ్యూటీకి టైం అవుతుంది, మరి ఎప్పుడు పోతాడో ఏం కథను అని మొత్తుకుంటుంది అయ్యా మా చెల్లె. ఇక తప్పున పో, ఆ పోరికి ఊకనే నెత్తిన వస్తుంది, ఇక షాయి పెట్టుకున్నా తాగుతుంది పో.
సరే సరే పోతున్నా వదినే.
ఓ అమ్మ పిల్లగాడు మస్తు హుషారుండు, చూస్తానికి ఎంత నిమ్మలంగా ఎట్లా మాట్లాడుతుంది చూడు. ఎవరన్నా చూస్తే అమ్మ ఎంత మంచోడు అమ్మ పిల్లగాడు, ఏ చెడ్డ అలవాట్లు ఏ చెడు బుద్ధులు లేనట్టే అనుకుంటారు, కానీ ఎట్లా మాట్లాడుతుంది చూడు నిమ్మలంగా, ఏం తెలియలేరు పిల్లగాడు లెక్క. ఇసొంటి శాతలు బీర్లే నల్లికుంట్లలో నమ్మొద్దమ్మో, సప్పదాకుంటలను.
ఓ పెంటమ్మ, ఎక్కడ పోతున్నావు? దబా దబా ఉరుకుతున్నావు.
ఊళ్ళో పోతున్నాయ్యా, కారం పొడి అయిపోయింది, ఇక కారం పొడి ప్యాకెట్ అన్న తీసుకొస్తా. ఇక నువ్వెక్కడ పోయి వస్తున్నావు, ఎక్కడ వస్తున్నావు నాకు ఎదురుగా?
ఎక్కడ లేదు వదినే, ఇక తిరుగుతున్నా.
తిరుగుతావు తిరుగుతావు నీకేందయ్యో, ఇక నీకు మంచి పెళ్ళం ఉంది, పిల్లలు, మరి పొద్దు పొద్దుగాల తాగినట్టున్నావు అప్పుడే, కళ్ళు చూడు ఎట్లా ఎర్రగా దిగబట్టే అప్పుడే తాగినావయ్యా.
ఏడొద్నే తాగుడు బంద్ చేసి వారానికి ఎక్కువ అవుతుంది. ఇక దమాక్ పని చేస్తలేదు, తాగుదామన్నా మనసు వస్తలేదు. ఇక పానం గాలి గాలి ఎక్కడెక్కడనో అవుతుంది. ఏం చేయాలో ఏం కథనో. ఇక ఎవరికైనా డాక్టర్కి చూపించుకుందామంటే చేతిలో పైసలు లేవు. నా పిల్లం ఏమో చెప్తే తింటలేదు. ఏం చేయాలి పెంటక్క?
అయ్యా ఏం పెళ్ళమో నీ పెళ్ళమో, గిసంటి పెళ్ళాన్ని అయితే నేను ఏడ చూడలేదు. ఇంత మంచి మొగడు ఉన్నాక పాపం పోరడు అగో బక్కగా ఎట్లున్నావు చూడు నువ్వు. ఎగట్లున్నా కూడా పిల్లల్ని ఇచ్చిపెట్టి పెళ్ళాన్ని ఇచ్చిపెట్టి అంత దూరం బొంబాయికి పోయి కష్టం చేసి పైసలు పంపిస్తుంటే దానికి ఏం రోగం అయ్యా పాడయ్యి అట్లా కథలు పడుతుంది. ఓయమ్మ గిన్ని దినాల సంధి ఎంత నమ్మినమయ్యా నీ పిల్లాన్ని. ఏం తెలియని ఎర్ర పిల్లలేక మాతో ఇన్ని దినాల సంధి దోస్తాను వేసింది కానీ ఎంత భయ బయట పడకుంటుంది. నీకు ఇప్పుడు మాకు తెలిసిన సంధి ఇక ముఖం మొత్తము ఇంత లావు పెట్టుకొని ఇక చూసినా చూడనట్టు భయపడుకుంటా భయపడుకుంటా అవతలకి అవతలకి పోతుంది. ఏం చెప్పాలి ఏం చేయాలయ్యా, నీ పిల్లమైతే ఆగం చేసింది. సరిత ఏదంటే అది ఇచ్చేది, ఎంత నమ్మేది పూరిని.
అమ్మ చాలా మంచిది ఇక సరిత. ఇక మొన్న ఫోన్ చేసి చెప్తే ఇక నాకు దమాక్ ఎక్కడ పని చేయలే. ఓయమ్మ గిన్ని దినాల సంది నేను నా పిల్లల్ని నా పిల్లల్ని పెట్టి ఇంత దూరం వచ్చి అంత కష్టం చేసుకుంటా పైసలు పంపిస్తుంటే అదేమో ఆడుండి నిమ్మలంగా ఇట్లా బద్మాష్ లెక్కలు చేస్తుందా, నన్ను ఆగం చేసింది, నన్ను చాలా మోసం చేసిందని బాధపడాలన్నా ఏమన్నా పోసుకొని చచ్చిపోవాలన్నా ఏం అర్థమైతలేదు పెంటక్క.
ఎందుకయ్యా నువ్వు అట్లా మాట్లాడుతున్నావు? అది బద్మాషత్తులు చేసి అదే ఆగమైపోతుంది, దాని జీవితం అంతా ఆగమైపోతుంది. నేను పిల్లల్ని చూసుకుంటా నువ్వు నిమ్మలంగా ఉండొచ్చు, నీకేం తక్కువ? ఊక నీకేం తక్కువ అని మంచిగా కష్టం చేసుకొని పిల్లలు మంచిగా చదువుకోవచ్చు. అదే బద్మాషి దానికి బాగా బలిసి ఇట్లా చేస్తుంది, ఎవరు చెప్పినా ఇంటలేదు. మరి ఎన్ని దినాలు ఇట్లా చేస్తుందో దాని కథ కొన్ని రోజులు అయినా కొంగుతుంది, అదే మారుతుంది. కానీ ఊక నువ్వు అట్లా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకయ్యా. నీకేం తక్కువ చెప్పు, ఇద్దరు పిల్లలు ముద్దు ముద్దు పిల్లలు ఉన్నాక ఆలోచించుకుని బతకరా, దాని గురించి ఎందుకు పట్టించుకుంటావు? ఇష్టపెట్టు దాని గురించి ఆలోచించి ఆలోచించి నీ టమాకే ఖరాబ్ అవుతుంది. కానీ అదైతే నిమ్మలంగా ఉంటది. ఊకో గట్ల పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు. ఏది ఉందా ఊర్లోనే కనిపిస్తలేదు, ఎక్కడైనా పోయిందేమో పంచాయతీ తెల్లారనుకుంటున్నా. నాలుగైదు దినాల సంధి ఒక్కసారి కనిపిస్తలేదుగా, ఎక్కడైనా పోయిందా ఊర్లోనే ఉందా?
అది ఎక్కడ పోతుంది, నన్నే ఇలా కొడుతుంది కానీ అది ఎక్కడ పోదు. ఊరు ఇడిచి పోతే ఇక దానికి ఏమన్నా ఇది వస్తుందేమో అని అట్లా భయపడుతుంది. కానీ దానికి ఎవడు చుట్టాలు లేడు, పక్కాలు లేడు. ఆ ఒక షెల్లు ఉంటే అది ఇట్లా బద్మాయిస్తే దాని కథ గిట్ల ఎట్టెట్టనో నడుస్తుందంట అక్క. ఎవరికన్నా ఎప్పుడు సిగ్గు పోతట్టుంది. నా బాధ కాదు బాధ, ఇంట్లో ఉండబుద్ధి అయితలేదు. ఇదేమైనా టచ్ ఫోన్ వాడకే వాడకే బద్మాష్ దానా, ఏదో కథలు కథలు పడుతున్నట్టు నువ్వు, నాకు ఏదో ఎరకైతున్నాయి అంటే నన్నే బెదిరించి బెదిరించి చంపుతా అని ఎట్టునొట్టనో బెదిరిస్తుంది. ఇక నా పిల్లలకు నేను కాకుండా పోతా అని ఇక మూసుకొని ఉన్న పెంటక్క ఇన్ని దినాల సంది. ఆగో పాల ప్యాకెట్ తీసుకొస్తా, పోరలకు బిస్కెట్ ప్యాకెట్లు తీసుకొస్తా, షాయి పెడతా అని పోయింది. పొద్దుగాల పోయింది, ఏది ఇంకా వస్తలేదు. కోంటల దుకాణం కాడ కొనుక్కొస్తాను పోయింది, ఇక అక్కడనే పోయింది. దోలాడు దోలాడగో కాళ్ళన్నీ గుంజుతున్నాయి. అవతలాడ కట్టుకోయొచ్చిన ఇవతలాడ కట్టుకోయొచ్చిన ఏడ లేదు. ఇక ఏం చేయాలి చెప్పు. ఫోన్ చేస్తేనేమో బిజీ బిజీ వస్తుంది. ఎవరితో మాట్లాడుకుంటే ఏడ కూర్చుందో ఏం కథనో. ఇంటికి వచ్చినాక ఊటగా బెదిరించి అడుగుతానేమో నన్నే బెదిరిస్తుంది, కొట్ట కొట్టొస్తుంది. ఎవరికైనా ఎప్పుడు సిగ్గు పోతట్టుంది. ఇక మా ఊర్లో బతకలేక ఇక్కడ వచ్చి బతుకుతే ఇక నా ఇజ్జత్ తీసి పడేస్తుంది. ఏం చేయాలి చెప్పు పెంటక్క, నా బాధ కాదు బాధ.
ఓ అమ్మో అంతేనా, ఇక దాని కథ ఇంకా నడిపిస్తున్నట్టుంది అయ్యా, అది మారదిగా సిగ్గు తప్పింది. ఓయమ్మో ఓయమ్మో గన్ని తిట్లు తిట్టిర్రు. ఆ సరితోళ్ళ అమ్మగారు వచ్చిర్రు, వాళ్ళ అమ్మ వాళ్ళ అయ్య మస్తు తిట్టి తిట్టిపోయారు. అప్పుడేమో ఏడ్చుకుంటే ఎర్రి పిల్ల నేనేం చెయ్యను అయ్యా, ఇక మళ్ళీ తప్పు చేస్తానని ఊర్లకి నిలగొట్టుర్రి అని అన్నదా. ఇక మళ్ళగా కథలు నడిపిస్తున్నట్టున్నది. ఏం చేయాలో ఏం కథను పాపం ఆ పోరి ఆలోచించి ఆలోచించి దగ్గరకు అయింది. నీళ్ళ పీకలే పెట్టుకొని తమాం దగ్గరకు అయింది అయ్యాక పోరి పానం ముందే బాగుండదు. ఈ పద్మాజీ ఏమో గిట్ల శాతం చేస్తుంది, ఆ పోరానికి ఏం రోగం వచ్చిందో నీ పిల్లానికి ఏం రోగం పట్టిందో, ఇద్దరు గిట్ల కథలు పడుకుంటా ఎవరు నాగం చేస్తాందుకో ఏం కథను. మరి ఏం చేస్తావో నాయన, పొద్దుగల పోయి ఇంకా రాలేదంటే ఆడిది ఎంత సిగ్గు తప్పింది అయి ఉండాలి. పొద్దుగల పిల్లలకు బడికి పోయేది ఉంటది, దబదబ షాయి ఇంత పంపిస్తాను లేదా, పొద్దుగల పోయి ఇంకా రాదా ఆడిది. ఏమో అయ్యా నీ పిల్ల గురించి ఎప్పుడే సిగ్గు పోతట్టుంది.
మీరు ఇన్ని దినాల సంధి చూస్తురుగా పెంటక్క, ఎవరి నోట్లనన్నా ఒక్క మాట జారినోన్నా, ఎవరినన్నా బెదిరించినోన్నా, ఒక మాట అన్నోన్నా ఎంత నిమ్మలంగా ఉంటుందా ఇన్నేళ్ల సంధి. ఏమంటే నేను బయట దేశం పోయి అక్కడ బొంబాయిలో బతుకు తెరువు కోసం పోయినాను. ఇక ఆ పొద్దుల సంధి మరి ఇక నిమ్మలంగా ఉంటాడు నా పిల్లము. ఇక నా పిల్లల గురించేగా నేను కష్టపడేది, ఇక మంచిగా చూసుకుంటున్నట్టు నా పిల్లల్ని అనుకున్నా కానీ ఇంత మోసం చేస్తుంది, ఇంత పడితే ఇస్తుంది అని అనుకోలేదు పెంటక్క. నువ్వేమనుకున్నా సరే నా పిల్లల గురించి నేనే గిట్లా చెప్పుకుంటున్నా అన్నా సరే కానీ నన్ను తాగుబోతోని చేసింది అయితే నా పిల్లమే. నేను నిజం చెప్తున్నా, నా మాట ఎవ్వడు నమ్మడు. ఏ ఇటు తాగుబోతాడు, ఈ నువ్వు ఇటు చక్కగా లేకనే అది ఇట్లా చేస్తుంది అనుకుంటారు. కానీ నేను ఎన్ని దినాల సంది ఎట్లుంటుండే, నా బట్టలు నేను ఎట్లా స్టైల్ ఎట్లుంటుండే, అదే ఖరాబ్ చేసింది నన్ను. అది ఇట్లా బద్మాష్ లెక్కలు చేసుడు, నేను ఇట్లా తాగుబో శాఖలు చేస్తుడు, ఇట్లా తయారైన పెంటక్క ఎవ్వరు నమ్మరు కానీ నన్ను.
అవునయ్యా, ఏ మొగుడైనా పిల్లని చూసే మారతాడు. పిల్ల మిసుడు బద్మాష్ లెక్కలు చేస్తే పట్టించుకోకుంటే ఇక ఆడేం చేస్తాడు, తాగునికి అలవాటు పడతాడు, తాగుబోతు బుద్ధులు అన్ని చెడు బుద్ధులు నేర్చుకుంటాడు. ఇక పిల్లము అన్ని దాని మంచిగా ఉండి మంచిగా చేసి పెడితే మంచిగా సంసారం ఎలా తీస్తుంటే మొగోనికి ఎందుకు కోపం వస్తుంది, మొగోడు వేరే చెడు దారులు ఎందుకు పోతాడు. నిజంగా అయ్యా నీ పిల్లమంత బద్మాష్ దాని నేనైతే ఏడ చూడలే, మస్తు కథలు పడతట్టుంది. నిజంగా నువ్వు ఎన్ని దినాల సంది ఉంటున్నది ఊర్లో, కానీ ఒక్క నోట్ల నీ మాట నీ పేరు చెడ్డ పేరు రాంగా నేను చూడలేదయ్యా. నీ పిల్లమ్మ గిట్లా ఊరు తెలియజేస్తుంది కానీ ఏమో నాయన ఇట్లా ఎన్ని దినాలు అనిపిస్తుందో ఏం కథనో. ఇట్లనే వేసిర్రనుకో ఇక ఊర్లు ఉండనియ్యరు. ఈ ఊర్లో మా పాలలు కులం వాళ్ళు అందరూ ఈ ఊర్లో పెద్ద మనుషులు కూడా అందరూ కలిసి మాట్లాడుకురనుకో ఎలా కొడతారు నాయన, ఇక మీరు ఏడ బతుకుంటారో ఏం కథనో, ఇక మీ ఇష్టము.
ఆ గదే గదే ఏదన్నా ఊరికి పోదామంటే వేరే ఊరికి పోయి బతుకుదామంటే ఇక ఆడ ఎన్ని కథలు పడుతుందో, ఆడ నేను ఈ పిల్లల్ని పెట్టి పనికి పోతే ఆడ ఎన్ని కథలు పడతాడో, ఎన్ని బద్మాష్ లెక్కలు చేస్తుందని గదొక భయం పుట్టుకుంది పెట్టక్క. ఏం చేయాలి, నాకు బతకబుద్ధి అయితే లేదు. అగో ఊర్లో అంతా దోలాడి దోలాడి నా కాళ్ళు అన్ని గుంజుతున్నాయి చూడు, ఎక్కడ చచ్చిందో ఏం కథనో. ఏమన్నా అంటేనేమో ఇక మీద మీద ఊరికొచ్చి పంచాయతీ పంచాయతీ లొల్లి అంటే లొల్లి పెడుతుంది. ఆడకొట్టలు అంతా రోజు అంటుర్రు, ఏందయ్యా నువ్వు తాగొచ్చు నీ పెళ్ళాన్ని తిడుతున్నావు కొడుతున్నట్టున్నావు, గట్ల మొత్తుకుంటుంది నీ పెళ్ళము అని మస్తు మాటలు అంటుర్రు.
నేను తాగుడు బంద్ చేసి వారానికి ఎక్కువైతుంది పెంటక్క. నేను ఒక్క మాట అనను, అదే కుక్క లెక్క కయ్యా కయ్యా మొత్తుకుంటుంది. ఇక వాళ్ళు ఏమో ఆడకట్టులు చూడని వాళ్ళు ఏమనుకుంటారు, ఈ పోరడు తాగుతూ తాగుబోతోడు తాగొచ్చి ఏమేమంటుండో పోయింది అని అనుకుంటారు. తెలుగులో వాళ్ళు ఏమనుకుంటారు, అగో గిట్లా తాగుబోతోని చేసింది అది. ఇక దాని గురించి ఎంత చెప్పినా నాకు ఏం అర్థమవుతలేదు పెంటక్క, ఏం చేయాలి చెప్పు. నువ్వు ఊళ్ళ దిక్కే పోతున్నట్టుగా కనిపిస్తాయి జర చెప్పక్క. నీ మొగడు తోలాడుతుందమ్మా ఇంటికంటే పోయేదో పని ఉందంట అని చెప్పు పెంటక్క, జరా నీ పుణ్యం ఉంటది కానీ.
సరే అయ్యా నేను చెప్తా కానీ నువ్వైతే దబ దబ పో. నీ పిల్లలు ఇద్దరు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు ఎక్కడెక్కడ తోలాడుతుర్రు, ఎక్కడెక్కడ ఆగమైతుర్రో ఏమో ఏమో తక్కువ తెలివి లేదు దాని దగ్గర. ఏమైనా సూపులకే ఉన్నట్టుంది. ఏమైనా చీరలు కట్టుకోకుండా పంజాబ్ డ్రెస్సులు వేసుకొని మొగరాయి లెక్క ఇక్కడ అక్కడ నెత్తి పోసుకొని తిరుగుతా ఉంటది. ఏ పాపం ఇక ఈ ఊరు సంగతులు తెలియనట్టే ఎక్కడెక్కడో రాష్ట్రం వాళ్ళు ఇక్కడ బతుకొచ్చారు కదా అని అనుకుంటే అది మరి ఇన్ని ఏళ్ళ సంది ఉంటుంది. మరి మేము ఎట్లా చీర కట్టుకొని ఎట్లా జుట్టు వేసుకొని ఉంటున్నాము దానికి తెలుస్తలేదా? అట్లా మాటి తయారైతే కాదా? మొత్తం అందరికి చూపించుకుంటా నడుస్తుంది. ఏం చేయాలో ఏం కథ ఎన్నిసార్లు చెప్పినా దానికి సిగ్గు రాదయ్యా. సరే సరే పో డబ్బుల పో, నేను కలిస్తే చెప్తా కానీ నా బద్మాష్ దానికి. పాపం పోరడు బక్కగా బొక్కలే ఎట్లా అయింది చూడు, కళ్ళద్దాలు పెట్టుకొని కళ్ళన్నీ దిగబడ్డాయి. తాగుబోతుని చేసినట్టుంది అదే పాపము. ఇక అందరేమో ఏమంటారు, అయ్యో మొగడు తాగుబోతాడు అందుకే గది అట్లా చేస్తున్నట్టుంది, మరి మంచిగా ఉంటే అట్లా ఎందుకు తయారవుతుంది అని అనుకుంటారు. కానీ ఇక గదే దీన్ని తాగుబోతుని చేసినట్టుంది. ఆడోళ్ళే అయ్యా బద్మాష్ లెక్కలు చేసి మొగలను ఖరాబ్ చేసేది ఆడోళ్ళ దగ్గరనే ఉంటుంది కథ అంతా. ఏమని అంటే తప్పు కానీ ఇక పాపం బతుకంతా ఆగమైపోయింది. అక్కడ దాని బతుకాగం చేస్తారు, ఇక్కడ ఏం బతుకాగం చేస్తారు. పిల్లలను పెట్టుకొని ఇలా బద్మాష్ లెక్కలు ఏందో ఏం శాతలో నాకేం అర్థమైతలేదు పాపం పోరి.
ఓ పెంటక్క, ఎక్కడన్నా ఉరుకుతున్నావు, దబా దబా పోతున్నట్టున్నావు, ఎక్కడ రో?
ఏ కారం పొడి అయిపోయింది, కారం పొడి ప్యాకెట్ కొనుక్కుందామని కొంటలో దుకాణం కాడికి పోతుంటే ఇక పోత పోత ఆళ్ళు కలిసి గంటలు గంటలు ఆళ్ళతో నీళ్ళతో మాట్లాడే సరిపోతుంది. ఇక ఊళ్ళోకి దగ్గరకు వచ్చినాక నువ్వు ఎదురైనావు, ఇక నీతో మాట్లాడేసరికి ఎంత టైం పడుతుందో. తినవానే?
ఏడక్క ఇంత పొద్దుగల తింటాను, ఇంకా నా కష్టానికి షాయల రెండు తోసులు అద్దేసుకొని తిన్నా గానీ ఈ కారం పొడి ప్యాకెట్ కొంటే ఏం కమ్మగుంటది అక్క, కూరలు ఏం కమ్మగుంటాయి. గవే ఇన్ని మిరపకాయలు తీసుకొని దంచేసుకుంటే కాదా అమ్మా? కారం పొడి ప్యాకెట్ ఏముంటదమ్మా, పచ్చలు పచ్చలే, ఏ తిన్నందం ఉండదు తిననందం ఉండదు తల్లి.
ఏ ఏదో ఒక పొడి తీయే తల్లి, రెండు రోజులు ఏ మిరపకాయలు తీసుకొని ఎండబెట్టి కొట్టించేదాకా అయ్యో రెండు మూడు దినాలు వాడితే అయిపోతుంది. కానీ ఎక్కడ పోతున్నావే నువ్వు?
ఎక్కడుందమ్మా పోయేది, ఇక షాయి తాగి కూర్చున్నా, ఎక్కడ టైం పాస్ అవుతలేదు, ఎక్కడ పొద్దు పోతలేదు. ఇక అల్లీలు ఎవరన్నా కూలి పోనలు ఉంటే ఇక జరసేపు మాట్లాడదాం చల్లపూట, ఇక చెట్టు నీడ కూర్చొని అని బయటికి వెళ్తే ఆ లత కూర్చుంది చెట్టు కింద కూర్చొని ఫోన్ మాట్లాడింది మాట్లాడింది ఓయమ్మ ఓయమ్మ గంటకి ఎక్కువ మాట్లాడింది అక్క. ఇక పోరుతోనన్న జరసేపు కూర్చొని మాట్లాడదామంటే ఏడా తిన్నవా బక్కక్క అన్నది, రెండు మాటలు మాట్లాడింది. ఇక ఫోన్కి ఎర్ర అయింది.
చెవు కింద పెట్టుకుంది. గుయ్యా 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 మాట్లాడింది. గంటకు ఎక్కువ మాట్లాడింది పెంటక్క. ఎవరితో మాట్లాడుతుందో ఏం కథనో. అది ఆడదాని గొంతు కాదక్క, మొగోని గొంతే బయటికి వినిపిస్తుంది. నాకు వినిపించింది పియరాకు వినిపించింది కానీ ఆడిది మొగోడే ఎవడో ఆడు. కానీ పాపం పాపం దాన్ని బద్మాష్ లెక్కలు చూస్తుంటే దాని మొగడు పాపం పెంటక్క అని మస్తు మోసం చేస్తుంది బద్మాషిది. ఎక్కడికి ఎంత దాపురమైందో. మన ఊర్లోకి వచ్చి మందిని ఇట్లా ఆగం పట్టిస్తట్టే ఉంది, మందిని ఖరాబ్ చేస్తట్టుంది పెంటక్క మన ఊర్లో. ఏం చేయాలో ఏమో నాకు ఏం అర్థమైతలేదు. దాన్ని చూస్తుంటే ఏం మండింది ఏం మండింది అట్లా మండింది. ఎందాక మాట్లాడుతుంటే ఎవరే పోరి అని అడుగుదామంటే ఫోన్ మాట్లాడుకుంటే నాకు చెప్పకుండా చేయకుండా లేచి పోతూనే ఉంది. ఏ పోనీ ఏ ఎవరితో మాట్లాడుకుంటే నాకేంది, దాని జీవితం ఆగమవుతుంది అని నేను మూసుకొని కూర్చున్న పెంటక్క.
ఓ బద్మాషిదో గీడ కూర్చొని మాట్లాడినాదే. దాని మొగడు తిరిగి తిరిగి కాలు గుంజంత తిరిగి తిరిగి వచ్చిందంతా ఏడ కనిపిస్తలే పెంటక్క. ఊళ్ళకు పాల ప్యాకెట్ బిస్కెట్ ప్యాకెట్లు తెస్తాను పోయింది, ఇంకా వస్తలేదు. ఏడు దోలాన్నా దొరకలేదు. తిరిగి తిరిగి కాళ్ళన్నీ గుంజుతున్నాయి. నువ్వు అటెంకల ఊళ్ళకే పోతున్నావుగా, జర కనిపిస్తే జరా నీ మొగడు పిలిచిందని చెప్పు పెంటక్క అని చెప్పుకుంటా పోతున్నా. పోరడు ఎంత బాధపడుతుండో. నా బద్మాషి ఏమో గీడ కూర్చొని ఫోన్ మాట్లాడుతున్నా. అది భయమో భయమో. ఇగో ఇదేనండి మన వీడియో. వీడియో మనోళ్ళందరికీ నచ్చింది అనుకుంటా. రేపు కంటిన్యూషన్ పార్ట్ ఫిఫ్టీన్ వస్తుంది. అది చాలా ఇంట్రెస్టింగ్ గా చాలా ఫన్నీగా ఉంటుంది. ఇంకా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయండి. పార్ట్ నెక్స్ట్ పార్ట్ కావాలన్నా కూడా కింద కామెంట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో రేపు ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తున్నానండి Sweet Ooru Basha. బాయ్ బాయ్ అందరికీ, రేపు మళ్ళీ కలుస్తాం.